మాకు ఉపాధిని కల్పించండి, లేదంటే మా కుటుంబం అందరూ సావడానికి మాకు పర్మిషన్ అయినా ఇవ్వండి.
నిర్వాసితులకు అన్యాయం జరగకూడదు పెట్టుకుని అతను అంత ఉండి బహిరంగంగా చెప్పమనండి, తీసేయమనండి.
సడన్గా మమ్మల్ని రాత్రికి రాత్రే ఏదో ఒక టెర్రరిస్టుల్లో లేకపోతే ఒక దొంగల్లో తీసేసినట్టు లేకపోతే.
గవర్నమెంట్ మనిషి అయిన ఎంపీ మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మేము అంత దిగజారిపోయి ఉన్నాం.
Welcome to Politikos media. Visakha steel ప్లాంట్కు తమ సొంత భూములను ఇచ్చి నేటికి తీవ్ర అన్యాయం అయిపోయామంటూ విశాఖ ఉక్కు నిర్వాసితులంతా కూడా విశాఖ జిల్లా కలెక్టర్ను కలిశారు. సో వారి సమస్య ఏంటో వారిని మాటలను తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి ఇవాళ మీరు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు, ఏంటి మీ ప్రధాన సమస్య?
మా ప్రధాన సమస్య ఏంటంటే స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చి ఈ రోజుకి నలభై నాలుగు ఏళ్ళు అయినప్పటికీ కూడా మాకు ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులమే ఎటువంటి ఉపాధి లేక వేచి ఉన్నాం. కానీ ఈ తరంలో ప్రైవేటేషన్ అని అనేక కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటి నుండి కూడా మేము ఈ యొక్క స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉండాలి, ఏదైతే మిగిలిన మిగిలి ఉన్న ఎనిమిది వేల ఐదు వందల నిర్వాసితులందరికీ కూడా శాశ్వత ఉద్యోగం కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ పెట్టుకొని ముందుకెళ్తున్నాం. ఈ తరంలో మరి ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకుంది, కాంట్రాక్ట్ కార్మికులందరినీ తగ్గించాలని. ఐదు వేల మంది సుమారు కాంట్రాక్ట్ కార్మికులు పైచిలకు తగ్గించారనమాట. అందులో నిర్వాసితుల ఆర్ ఆరు నంబర్ ఉండి ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా ఎలాగైతే ఎంప్లాయ్ని రిక్రూట్ చేస్తారో ఆ విధంగా మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు. కలెక్టర్ గారు స్వయంగా జాయింట్ కలెక్టర్ గారు కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం సమక్షంలో రిక్రూట్మెంట్ చేశారు. మమ్మల్ని సుమారు నాలుగు వందల సెలుకు మమ్మల్ని అందరినీ కూడా పనుల నుండి తొలగించి ఈ రోజుకి ఐదు నెలలు అవుతుంది. ఈ ఐదు నెలలు పెట్టి మేము ఎంపీ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కానీ జిల్లా కలెక్టర్ గారి గారు కానీ అలాగే మొన్న అసెంబ్లీ జరిగింది, అసెంబ్లీ జరిగి డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారికి అందరికీ కూడా మేము తెలియజేసాం. కానీ పెడతానని చెప్తున్నారు, ఎప్పుడు పెట్టేది అనేది కనబడట్లేదు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఎంపీ గారు చెప్తున్నారు, స్వయంగా జిల్లా కలెక్టర్ గారే రెండు మూడు సార్లు స్టీల్ సెక్రటరీ గారు స్టీల్ ప్లాంట్ విజిట్ చేసినప్పుడు స్వయంగా వెళ్ళి కలిసి చెప్పారు. జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా నిర్వాసితులు కానీ లోకల్ వాళ్ళు కానీ ఈ ఫ్యాక్టరీకి భూములు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలి, ఇది తప్ప వాళ్ళకి వేరే మార్గం లేదు, ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పినప్పటికీ మరి స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మంది ఎక్కడ కూడా వినిపించుకునే పరిస్థితి లేదు. ఈ రోజుకి ఐదు నెలలు అయిపోతుంది, కనీసం కూలి పనిలో కూడా మాకు ఇప్పించకపోతే మరి భూములు మా భూములు దేనికి ఇచ్చాము మేము? ఇక్కడున్న ప్రైవేట్ వ్యక్తులు ఇవ్వడానికి మా భూములు ఇచ్చామా?
మీరు ఎవరు ప్రైవేట్ వ్యక్తులకి చేతిలో పెట్టడానికి ఇచ్చామా? మాకు ఉద్యోగం లేదు, కనీసం కూలి పని కూడా తీసేది మేము ఎలా బతకాలి? అందుకని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఏం ఏం చెప్పాం, మాకు ఉపాధిని కల్పించండి, లేదంటే మా కుటుంబం అందరూ సావడానికి మాకు పర్మిషన్ అని ఇవ్వండి. మరి ఈరోజు మాకు ఉద్యోగం కల్పించకపోతే మేము ఎలా తిండి బతకాలి? ఆల్రెడీ చాలామంది మా నిర్వాసితులు అందరూ కూడా తిండి లేక చాలామంది ఆత్మహత్యలు కూడా ఈ మధ్యకాలంలో చూసాం, నలుగురు ఐదుగురు చనిపోయారు. అందుకని మేము అంటున్నాం, మీరు నిజంగా ఉపాధి కల్పించకపోతే మాకు సవడానికైనా సరే అనుమతి ఇవ్వండి. మేము రాష్ట్ర ప్రభుత్వం అదే అడుగుతున్నాం, ఇంతకంటే మేము ఏమీ చేయలేము. మేము వెళ్ళి గొడవలాడి ధర్నాలు చేస్తే అక్కడేమో పోలీస్ ఫోర్స్ని పెట్టి మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు. మేము ఏం చేయాలి? మరి మేము ఎవరికి చెప్పుకోవాలి? మరి ఓట్లు వేసిన ఎమ్మెల్యేని ఎంపీకి చెప్తే వాళ్ళేమో పెడతాను పెడతానని చెప్పి ఈ రోజు తీసుకొస్తున్నారు. మరి ఒక జిల్లా కలెక్టర్ గారికి మా ఆవేదన చెప్తున్నాం, చెప్పినప్పటికీ కూడా ఎక్కడ జరగట్లేదు. అందుకని దయచేసి మీ స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఆ రోజు మాకు ప్రతిపక్షంగా ఉండేటప్పుడు మేము ఖచ్చితంగా నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. చెప్పారు కాబట్టి మేము పూర్తిగా నమ్మి స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసాం. సపోర్ట్ చేసాం కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఇంత మెజార్టీ ఇచ్చామన్నమాట. మేము ఆ రోజు సపోర్ట్ చేసిన దాంట్లో మేము రకరకాల పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా మేము ఆ పార్టీలో కూడా చాలామంది సోదరులు ఉన్నారు, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీలో ఉన్నాం. మేము అందరమే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము మధ్య సపోర్ట్ చేసి మేము ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ఇస్తే ఈరోజు మా పరిస్థితి ఎలాగైపోయిందంటే రోడ్డున పడే పరిస్థితి అయిపోయింది. చెప్పుకునే నాదుడు లేదు. సీఎం గారు వచ్చారు, మీకు చెప్పుకుందాం అంటే సీఎం గారు కలవట్లేదు. మన డిప్యూటీ సీఎం గారు వచ్చి మూడు రోజులు ఇక్కడ ఉన్నారు, ఆయన చెప్పుకుందామన్నా సరే మమ్మల్ని కలిసే పరిస్థితి లేదు. గతంలో ఆయన పార్టీ ఏర్పాటుకు ముందు మాత్రం చంద్రబాబు నాయుడు గారు కలిశారు మాతో, డిప్యూటీ సీఎం గారు కలిశారు, బీజేపీ అధికారులు అయితే మమ్మల్ని ఢిల్లీ తీసుకెళ్లారు మా సమస్యల కోసం. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు మమ్మల్ని కలవట్లేదు మీరు? అసలు దీనికి సమాధానం చెప్పాలి. మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నిర్వాస సమస్యలు మీకు తట్టవా? మా బాధలు వినరా మీరు? ఆ రోజు ఎందుకు మాకు హామీలు ఇచ్చారు? ఆ రోజు మీరు హామీలు ఇచ్చినని దీన్ని అబద్ధం అనుకోవాలా, మోసం అనుకోవాలా? చాలా బాధతో చెప్తున్నాం సార్, ఇది చాలా ఆవేదనతో చెందుతున్నాం. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క కార్ నెంబర్ మీద పది మంది పదిహేను మంది ఆధారపడి ఉన్నాం. మా అందరి పరిస్థితి ఏంటి సార్? ఈరోజు మాకు ఉద్యోగం కల్పించపోయి కూలి పని చేసిన పని కూడా కూలి పనులు తీసేది మేము ఎలా బతకాలి సార్? మాకు ఇచ్చిన నూట ఏడు గజాలు అది కూడా తాకట్టు పెట్టుకున్నాం. ఈ మధ్యకాలంలో ఆ అంబుజా సిమెంట్ అని చెప్పేసి మా మధ్యనే మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రకంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మేము ఏ విధంగా బతకాలి? మా గోల ఎవరికి వినిపించుకోవాలి? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం వచ్చినప్పుడు ఒకలాగా ఎవరిస్తారని అయితే మాకు అర్థం కావట్లేదు. దయచేసి మేమైతే మీ స్టేట్ గవర్నమెంట్ డి సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఆ రోజు మమ్మల్ని ఏ విధంగా అయితే తీ మమ్మల్ని పిలిపించుకొని మా సమస్యను విన్నారో ఈ రోజు కూడా మా సమస్యను విని ఇమ్మీడియట్గా పరిష్కారం చేసే మార్గం చూడాలి. లేని పక్షంలో ఎవరికి ఎటువంటి ఆపద జరిగినా ఈరోజు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు మా భార్య పిల్లలు కూడా తినడానికి కూడా ఇది లేదు సార్, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఈ పరిస్థితిలో ఉన్నాం. కానీ ఎటువంటి ఆత్మహత్యలు జరిగితే జరిగినప్పుడు తర్వాత మా ఫోటోలకి దండలేసి నాలుగు పువ్వులు జల్లేసి సిద్ధాంతాలు గడపడానికి రాదు సార్. బతుకున్నప్పుడు నాలుగు అన్నం పెట్టమని అడుగుతున్నాం, ఇంతకన్నా దుర్మార్గం ఇంకో లేదు. ఈరోజు విశాఖపట్నం ఇంత స్మార్ట్ సిటీ అయింది, ప్రతి ఇండస్ట్రీ కూడా విశాఖపట్నంలో పెడుతున్నారంటే కారణం ఎవరు సార్? స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన నిర్వాసితులం సార్ మేము. ఈ రోజు భూములు ఇచ్చాం కాబట్టి ఈరోజు స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. నలభై ఏళ్ళ బట్టి ఉద్యోగస్తులు కానీ కాంట్రాక్ట్ కార్మికులని శ్రమ చేసి అక్కడ డబ్బుల్ని ఈరోజు వైజాగ్లో అభివృద్ధి చేసిందంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఉద్యోగస్తులు కార్మికులు కానీ వాళ్ళందరూ పెట్టిన ప్రాపర్టీ ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి చెందింది. ఈరోజు ప్రతి ఇండస్ట్రీలో ఇక్కడ విశాఖపట్నం వస్తున్నారంటే దానికి మూల కారణం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అని చెప్పేసి మీరు మర్చిపోకూడదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. చేయకపోతే దయచేసి మాకు ఈ యొక్క పర్మిషన్ ఇవ్వండి, సవడానికైనా పర్మిషన్ మా కుటుంబం అందరూ దయచేసి అదేనే చేయండి. మాకు ఉపాధి ఒప్పైనా పర్వాలేదు, మా అందరు కుటుంబం అందరూ సవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినిపించుకోవడం జరిగింది. ఆయనకు కూడా చెప్పాం, ఆయన ఈ రెండు మూడు రోజుల్లోనే మాట్లాడి చెప్తామన్నారు. కానీ మాకైతే ఇప్పుడు ఐదు నెలలు బట్టి తిరుగుతున్నాం, ఇప్పుడు నమ్మకం లేదు. దయచేసి చేస్తే సంతోషం, చేయకపోతే మాత్రం దీనికి ఎవరికి ఏది జరిగినా దీన్ని ప్రభుత్వం హత్యగానే మేము పరిగణలో తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏం న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారు?
సార్ నా పేరు రమణండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మా నాన్నగారు ఆ రోజుల్లో ఐదు ఎకరాలు భూమి ఇచ్చారు. మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము కూలి పనిగా సాగిస్తున్నాం. అయితే సడన్గా సమ్మెలో పాల్గొన్నారనేసి తీసేశారు. సమ్మెలో పాల్గొనేటువంటి వాళ్ళు కూడా తీసేశారు. మేము ఈ సందర్భంగా ఒకటే మాట్లాడుతున్నాం, ఏంటంటే ఇప్పుడు మా ఆవేదన సార్, మీతో మాట్లాడడానికి కూడా మా గొంతు మోగబోతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ జిల్లా ఈ విశాఖపట్నం ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, జిల్లా హెడ్ క్వార్టర్ మెజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, మేము ఏ తప్పు చేయలేదు సార్. కేవలం ఇంతమంది కొంతమందిని అక్కడ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారులు ఎవరైతే పెట్టారో తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కేవలం గుచ్చి గుచ్చి తీసేశారు సార్ మమ్మల్ని. ఈ సందర్భం నిర్వాసితులుగా మేము అడుగుతున్నాం, మా కూలి పనులు ఇవ్వండి అనేసి ఇటు అధికార పక్షం దగ్గరికి వెళ్తున్నాం, ఇటు ప్రతిపక్షం దగ్గరికి ఇంకా వెళ్ళలేదు. కానీ వాళ్ళు పెడతాం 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 అంటారు. మరి ఈ విధంగా అనొచ్చో అనకూడదు తెలియదు, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మాట ఎందా ఈ స్టీల్ ప్లాంట్? ఎందుకు మీరు ఫుల్గా ఫుల్ పేజ్డ్గా యాక్షన్ తీసుకోవట్లేదు? ముఖ్యమంత్రి గారు అందరూ నిర్వాసితులకు అన్యాయం జరగకూడదు పెట్టుకుని అతను అంత ఉండి అక్కడికి సీక్రెట్ నాలుగు గదుల మధ్యలో చెప్తున్నట్టున్నారు. మరి మమ్మల్ని తీసేస్తానంటే డైరెక్ట్ పత్రి బహిరంగంగా చెప్పమనండి, తీసేయమనండి. తీసేసిన తర్వాత మాకు ఆర్కార్డుకి నష్టపరిహారం మాకు మా పెద్దలు నిర్ణయిస్తారు. ఒక్కొక్క ఆర్కార్డుకి ఎంత కావాలనుకున్నారో అది ఇచ్చేస్తే మేము steel plant one time settlement చేసేయండి అనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే మొత్తం నిర్వాసితులు ఇప్పటి వరకు ఏ లబ్ధి పొందని ఎంతమంది ఉన్నారు, ఎటువంటి న్యాయం కోరుతున్నారు?
సార్, నా పేరు నడిగట్ల ప్రసాద్ అండి. నేను స్టీల్ ప్లాంట్ నిర్వాసితుడిని. నిర్వాసితుడిని అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నటువంటి నిర్వాసితుడిని. ఎందుకంటే ఈరోజు మా కన్నతల్లి లాంటి భూమిని ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఇచ్చాం. మా బతుకులు బాగుంటాయని, లేదంటే మాకు బంగారు బాట వేస్తామని మాకు కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ మేనేజ్మెంట్ కానీ అప్పుడున్న ప్రభుత్వాలు కానీ మా దగ్గర ఉన్నటువంటి భూమిని, మాకు అన్నం పెట్టినటువంటి భూమిని స్టీల్ ప్లాంట్కి త్యాగం చేసి నేటికి నలభై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా నిర్వాసితుడు నిర నిరుద్యోగ నిర్వాసితుడిగా రోడ్డును పడిపోయే పరిస్థితికి వచ్చినా కూడా నేటికి మా సమస్య అనేది పరిష్కారం జరగలేదు. మేము ఇంకా మాకు ఉద్యోగాలు లేక నిరుద్యోగ నిర్వాసితులుగా ఎనిమిది వేల ఐదు వందల ఆరు కార్డులు అయితే ఇంకా ఉన్నాయి సార్. అందులో కొంతమందిని మాకు ఉద్యోగాలు ఇవ్వకపోగా మాకు జీవనాభివృద్ధి కూడా మేము అడిగాం. మాకు మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే మాకు నెలకి జీవనాభివృద్ధి కింద ముప్పై ఐదు వేల రూపాయలు మాకు జీవనాభివృద్ధి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. నేటికి మాకు కూలి పనులు ఇచ్చారు సార్. ఇదే జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎస్డిసి గారు ఆధ్వర్యంలోనే మాకు ఇంటర్వ్యూలు చేసి మరీ మాకు స్టీల్ ప్లాంట్లో మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ కార్మికుడిగా మాకు గుర్తించి మాకు కూలి పనులు అయితే ఇవ్వడం జరిగింది. మేము కూలి పని చేసుకుంటూ మా జీవనోపాధిని ఏదో మేము గడుపుతుండగా సడన్గా మమ్మల్ని రాత్రికి రాత్రే ఏదో ఒక టెర్రరిస్టుల్లో లేకపోతే ఒక దొంగల్లో తీసేసినట్టు లేకపోతే ఒక ముఠాలను తీసేసినట్టు మమ్మల్ని రాత్రికి రాత్రే నిర్వాసితులందరినీ తొలగించడం ఇది చాలా చాలా అన్యాయం, ఇది చాలా చాలా బాధాకరం. ఈరోజు మా పరిస్థితులు రోడ్డున పడిపోయాయి. మేము స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పాం, జిల్లా కలెక్టర్ గారికి చెప్పాము, అటు ఎంపీ గారికి కూడా చెప్పాం. ఎంతమంది చెప్తున్న స్టీల్ ప్లాంట్ తాలూకా మొండి వైఖరిని మరి వాళ్ళు మేము ఏ విధంగా అర్థం చేసుకోవాలో మరి మాకు అర్థం కావట్లేదు. మేము నిరసనలు దిగితే ఒక పక్క రాజకీయ ఒత్తిడి, మేము దాడికి సిద్ధం అవుదామంటే ఒక పక్క పెళ్ళాం పిల్లలు ఏమైపోతారని ఒక ఆలోచన. కానీ నేటి మాత్రం ఆ ఆలోచనలన్నీ కూడా చచ్చిపోయాయి సార్. మా నిర్వాసితుడు ఆలోచన అనేది చచ్చిపోతే స్టీల్ ప్లాంట్పై తిరుగుబాటు వేరే లెవెల్లో ఉంటుంది సార్, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మేము ఈరోజు ఈ బోర్డులు పట్టుకున్నాం, మాకు ఉపాధి కల్పించండి లేదా మాకు చావడానికి పర్మిషన్ అయినా ఇవ్వండి అని ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని అడిగాం. మేము చావడానికి సిద్ధమైపోయినప్పుడు స్టీల్ ప్లాంట్ ఎలా పోతే మాకేంటి, లేకపోతే స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎలా పోతే మాకేంటి, మేము దండయాత్ర చేసి స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మీద కానీ అటు మమ్మల్ని ఉద్యోగాలు తొలగించి మాకు ఎవరైతే ఈ రోజున రోడ్డును పడేలా చేశారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళను కూడా ముట్టించడానికి మేము ఎక్కడ కూడా సిద్ధపడే ఉంటాం సార్. మేము ఎక్కడ కూడా మేము రాజీ పడం ఆ విషయంలో మాత్రం. ఎందుకంటే ఈరోజు నిర్వాసితుడు ఇలా అడుక్కునే స్థితిగా మాకు రోడ్లు పడిపోయే పరిస్థితి ఈరోజు స్టీల్ ప్లాంట్ మాకు తీసుకొచ్చింది సార్.
నిర్వాసితుడిగా పుట్టడమే మాకు పాపం అనే విధంగా మాకు అనిపించింది. మేము స్టీల్ ప్లాంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి మేము ఎన్నోసార్లు చెప్పాం. మొన్న అసెంబ్లీ దగ్గరికి కూడా వెళ్ళాం మా గోడు వినిపించుకోవడానికి. ఒక కూలి పని పెట్టుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే చెప్తే వినరు, కలెక్టర్ గారు చెప్తే వినరు, ఎంపీ గారు చెప్తే వినరు. మేము అసెంబ్లీకి కూడా వెళ్ళాం సార్. అసెంబ్లీకి కూడా వెళ్ళి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. మంత్రులందరూ కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, అన్ని విధాలుగా చెప్తున్నారు. కానీ అవన్నీ చూస్తున్నా కూడా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ మాత్రం మా నిర్వాసితుల పట్ల ఎప్పుడూ కూడా కనీసం కనికారం కూడా లేకుండా, జాలి కూడా లేకుండా మా మీద ఇంత కక్షపూర్వకంగా మమ్మల్ని ఇది చేయడం అనేది చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాం సార్, నిర్వాసితులుగా మమ్మల్ని బయటికి బయటికి తొయ్యడమే మీ ఉద్దేశం అయితే మేము మా ప్రతిపాదన ఒకటే, మేము నిర్వాసితులుగా బయటికి రావడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ మేము ఏదైతే మీకు భూమిని ఇచ్చామో ఆ భూమిని మళ్ళీ మాకు తిరిగి ఇచ్చేయండి. లేదా భూమిని ఇవ్వడం ఇష్టం లేదనుకుంటే వన్ టైం సెటిల్మెంట్ కింద ఈరోజు మా భూమి వాల్యూ ఎంత ఉందో అంత వాల్యూ కట్టి, గవర్నమెంట్ వాల్యూ కట్టి మా భూమి వాల్యూ మాకు నష్టపరిహారం చెల్లించాల్సిందిగా కోరుకుంటున్నాం. లేదంటే మాత్రం మేము ఎంతకైనా తెగించి ముందుకు అడుగు వేయడానికైతే మేము నిర్వాసితులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం సార్.
అంటే మీరు చెప్పండి, మొత్తం నాయకులు అయితే పోరాటం చేస్తున్నారు, మీ ప్రజాప్రతినిధులు కూడా మద్దతు తెలిపారు, కానీ యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది?
ఈరోజు ప్రజాప్రతినిధులు మాకు మద్దతు పలకడం అంటే ముసలి కన్నీళ్ళు కార్చడం. వాళ్ళ మద్దతు అయితే పూర్తిగా లేదని మేమైతే విశ్వసిస్తున్నాం. ఎందుకు వాళ్ళ మద్దతు లేదంటే ఈరోజు ఒక స్థానిక ఎమ్మెల్యే మిమ్మల్ని పెడతాం పెడతాం అని చెప్పే బదులు ఆ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ ఇద్దరు కలిసి మేనేజ్మెంట్ దగ్గర, సీఎండి దగ్గర కూర్చొని వీళ్ళు కంపల్సరీగా పెట్టుకోవాలని మీరు ఎందుకు అడగడం లేదు? మీకేం బాధ్యత లేదా? నిర్వాసితుల మీద మీకు ఎటువంటి ఉద్దేశం ఉందని మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు జిల్లా కలెక్టర్ గారు రెండు సార్లు వచ్చారు, మేనేజ్మెంట్ వినడం లేదు. మేనేజ్మెంట్ వినడం లేదంటే మీరు చేస్తున్న వైఫల్యం ఏంటి? రాష్ట్ర గవర్నమెంట్ మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎందుకు నిర్వాసితుల పట్ల మీరు ఒక రాష్ట్ర అధ్యక్షులు, ఒక స్థానిక ఎమ్మెల్యే గారు, ఒక ఎంపీ, గవర్నమెంట్ మనిషి అయిన ఎంపీ, మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మీరు ఎందుకు నిర్ నిర్వాసితుల పట్ల అసంతృప్తి ఉండి మీరు ఎందుకు నిర్వాసితుల్ని రోడ్డుని పడేశారు? ఐదు నెలలు అయింది. ఈరోజు తినడానికి ఇబ్బందులు పడుతున్నారు, భార్య పిల్లలు విడిపోయే పరిస్థితి ఉంది. ఐదు వేల ఐదు వందల మందిని తీసేస్తే వీళ్ళందరూ కూడా భార్య పిల్లలతో విడిపోతున్నారు. ఎవరు సుఖంగా కాపురాలు చేయడం లేదు. ఎందుకంటే జీతం లేదు, ఆ భార్య వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతుంది, భర్త ఇంటికాడ ఉంటుండు. ఇలాంటి కుటుంబాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కారణం. ఈరోజు స్టీల్ ప్లాంట్కి డబ్బులు తెచ్చామని చెప్తున్నారు. దేనికి తెచ్చారు డబ్బులు? గతంలో పోరాటం చేయబట్టే కదా ఈరోజు మీరు వచ్చిన తర్వాత డబ్బులు ప్రకటించారు. మరి ఈరోజు మీరు ఎందుకు పోరాటం చేయనివ్వడం లేదు? మా బాధ మీరు ఎందుకు వినడం లేదు? మమ్మల్ని ఎందుకు రోడ్డు మీదకి రానివ్వడం లేదు?
అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా మీరు వ్యవహరిస్తున్నారు. దీనికి ఎందుకు కారణం ఏంటి? మీకు నిజంగా చిత్తశుద్ధి లేదు నిర్వాసితుల పట్ల. మీరు చిత్తశుద్ధితో ఉండేలా ఉంటే మాతో పాటు మీరు అడిగేసి ముందుకు రండి. మీరు కూర్చొని మేనేజ్మెంట్ దగ్గర కూర్చొని ఈ నిర్వాసితులందరినీ మీరు పెట్టుకోవాలని ఎందుకు చెప్పడం లేదు? ఎక్కడెక్కడ నుండో రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు పెట్టుకుంటున్నారు అని మేము మీకు వీడియోలతో సహా రాష్ట్ర గవర్నమెంట్కి చూపించాం. చూపించినప్పుడు మీరు ఎందుకు వినడం లేదు, మీరు ఎందుకు పెట్టుకోవడం లేదు అంటే దీని ఒక వైఫల్యం అంతా సరే రాష్ట్ర ప్రభుత్వం కావాలని నిర్వాసితుల్ని మభ్యపెట్టి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఏం కావాలని డిమాండ్ చేస్తారు ఫైనల్గా? ఏం
మాకు చేస్తే వన్ టైం సెటిల్మెంట్ చేయండి నిర్వాసితులందరికీ, లేదా మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, లేదా మా భూములు మాకు ఇవ్వండి. మేము ఇచ్చిన భూములు మేము ఇచ్చిన భూముల్లో మీరు సిమెంట్ ఫ్యాక్టరీ అని, గంగవరం పోర్ట్ అని, ఇంకోటి అని ఇంకోటి అని తెచ్చి పెట్టేస్తే మేమేమైపోవాలి? నిర్వాసిత కాలనీలో ఈరోజు విశాఖపట్నం నడిబొడ్డున ఒక గజం లక్ష రూపాయలు ఉంటే ఈ నిర్వాసిత కాలనీలో మాకు ఇచ్చిన నూట ఏడు గజాలే లక్ష రూపాయలకు వస్తుంది. అంటే మేము అంత దిగజారిపోయి ఉన్నాం. మేము ఆ రోజు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు భూములు త్యాగం చేసిన వాళ్ళమి అమ్ముకోవడానికి కనీసం ధర లేకుండా ఉన్న బతుకుతుంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ వల్ల ఇంత పేరు ప్రత్యక్ష కలిగిన విశాఖపట్నంలో గజం లక్ష రూపాయలు, రెండేసి లక్ష రూపాయలు అమ్ముకుంటుంది. దీనికి ఏంటి మా దౌర్భాగ్యం ఏంటి? మేము భూములు ఇచ్చి మీ ఎంట పడడమా, మీకు ఓట్ బ్యాంకింగా మేము ఏమైనా? మాకైతే తెలియడం లేదు. మమ్మల్ని ఖచ్చితంగా వన్ టైం సెటిల్మెంట్ చేయాలి, లేని ఎడల మా ఉద్యోగాలు మాకు ఇచ్చి మా భూమి మాకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే స్టీల్ ప్లాంట్ వస్తే తమకు ఉపాధి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో తమ భూములన్నీ కూడా స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ఇచ్చామని, ఈ నిర్మాణాలకు ఇచ్చినా కూడా తాము ఇప్పటికీ కూడా ఆర్కార్డులుగానే గుర్తించి సుమారు ఈ స్టీల్ ప్లాంట్ పైన ఐదు వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయని, తమకు ఎటువంటి దారి చూపించలేదని, అర్ధాంతరంగా ఏదైతే కూలి పనులు చేసుకుంటున్న తమను కూడా అర్ధాంతరంగా తొలగించారని ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి తమకు న్యాయం చేసి ఉద్యోగాలైనా ఇప్పించాలి, లేదంటే తాము చనిపోయేందుకు అనుమతి అయినా ఇవ్వాలంటూ విశాఖ జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులంతా ధర్నా చేస్తున్నారు. తక్షణమే ఇవన్నీ కాకపోయినా తాము ఏదైతే స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ఇచ్చిన భూములు ఉన్నాయో అవైనా వెనక్కి ఇచ్చేయాలని, లేదంటే one side settle one time settlement కింద తమకు సెటిల్ చేయాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.